మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
వైభవంగా మోగల్లు గ్రామంలో రథసప్తమి వేడుకలు, కనుల పండుగగా సూర్యదేవుని కళ్యాణ మహోత్సవం. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం మోగల్లు గ్రామంలో శుక్రవారం రథసప్తమిని పురస్కరించుకుని శ్రీ భానుమత్ ఆలయం శ్రీ సూర్య దేవాలయంలో శ్రీ సంజ్ఞ ఛాయా పద్మిని ఉషా సమేత సూర్యదేవుని కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా జరిగింది. ముందుగా స్వామివార్లకు ప్రత్యేక పూజ, విశేష అభిషేకాలు అత్యంత వైభవంగా నిర్వహించిన అనంతరం లోక కళ్యాణార్థం శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం శ్రీ దాసరి సత్యనారాయణ శ్రీమతి కృష్ణవేణి దంపతులు, శ్రీ దాసరి నాగేంద్ర వెంకట పృథ్వీమౌళి శ్రీమతి దివ్యశ్రీ దంపతులు, శ్రీ మేకా శేషసాయిరాం శ్రీమతి జ్ఞాపికా శ్రీ దంపతులచే కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా అర్చకులు నిర్వహించారు. కళ్యాణం అనంతరం ఆలయ ప్రాంగణంలో అఖండ అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్ష కార్యదర్శులు వెలిచెర్ల గణేష్ భానుమంతుడు, వెలిచెర్ల నాగదత్త శర్మ మాట్లాడారు.
నమో నమః. ప్రార్థన నమస్కారం సమర్ప
సంవత్సరో యజ్ఞధర్మార్థయం
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ శ్రీ భానుమత్స్వామినే వరాయ పురస్తాదు ఆయుష్యమక్రియం ప్రతిమండ సుఖం యజ్ఞోపవీతం బలమస్సు తేజ. యజ్ఞోపవీత ధారణ ముహూర్తః శుభముహూర్తోస్తు.
సావధాన శ్రీలక్ష్మీనారాయణస్య కళ్యాణ సావధాన. నమః ఓం రుద్రస్య విసర్గే నమః ఓం ఉగ్రస్య విసర్గే నమః ఓం భీమస్య విసర్గే
శుష్క శుష్క ఖర్జూరాన్ని నివేదయామి. అలా ఈసారి చూపించండి. ఓం పరమాత్మ
భవంతు మాంగళ్యవరిదేవతాభ్యో నమో నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నీరాజనం నిరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి.
గోవింద గోవింద.
గోవిందా గోవిందా గోవిందా.
సమృద్ధ్యతాం.
పశ్చిమ గోదావరి జిల్లా Palakoderu మండలం మోగల్లు గ్రామంలో శ్రీ సౌమ్య ఛాయా పద్మిని ఉషా సమేత అనేటువంటి సూర్య దేవాలయం చాలా ప్రముఖమైనటువంటిది. ఇది ప్రముఖ తర్క వేదాంత అలంకార శాస్త్రవేత్త, వెస్ట్ గోదావరిలో ప్రప్రథమైనటువంటి మహిళా న్యాయవాది అయినటువంటి ఎర్రమిల్లి భానుమతి గారు నిర్మించారు. ఆవిడ పెంపుడు కుమారుని నేను. ఈ దేవాలయంలో అరసవిల్లో ఏ విధంగా జరుగుతాయి కార్యక్రమాలు మాఘమాసం అంతా కూడా ఆ విధంగా చేస్తాం. పైగా నలుగురు భార్యలు ఒకే పీఠం మీద ప్రతిష్ఠింపబడినటువంటి ఏకైక దేవాలయం ఈ ఆంధ్రప్రదేశ్లో ఇది ఒకటే దేవాలయం కూడా అని నేను చెప్తున్నాను. అదేవిధంగా ఇక్కడ అదృష్ట గణపతి అనేటువంటి గణపతిని ప్రతిష్ఠించాం. కార్యసిద్ధ హనుమాన్ అనేటువంటి హనుమంతుని ప్రతిష్ఠించాం. హనుమత్ జయంతి రోజున గణపతి నవరాత్రులు కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తాం. ఈ దేవాలయంలో తరచూ అన్నదానాలు బాగా గట్టిగా జరుగుతూ ఉంటాయి కాబట్టి భక్తులు గమనించి ఈ స్వామి యొక్క విశేష శుభాశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. ఇరవై ఐదో తారీఖు ఆదివారం నాడు కూడా ఇక్కడ లక్ష్మీ గణపతి హోమం, సూర్యహోమం, నవగ్రహ హోమం జరుగుతుంది. అవేళ కూడా కళ్యాణం జరుగుతుంది. అవేళ కూడా అన్నదానం జరుగుతుంది. భక్తులు గమనించి ప్రార్థన. ప్రముఖ వ్యాపారవేత్త భీమవరం పట్టణానికి చెందినటువంటి దాసరి సత్యనారాయణ గారు మహావైభవపేతంగా కళ్యాణం జరిపించడమే కాకుండా బ్రహ్మాండమైనటువంటి షడ్రుచులతో అన్నదానం కూడా జరిపించారు. వారికి నా శుభాశీస్సులు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.